అందరికీ నమస్కారం. పెద్దవాళ్లకు, చిన్నవాళ్లకు, మా chilaka joshyam చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకు, ఈ మ్యాక్స్ టీవీ అందరూ ప్రతి ఒక్క ఛానల్ చూస్తున్న వాళ్లకు మా chilaka joshyam ద్వారా ఈ మే నెల ఎలా వస్తుందో, ఈ పన్నెండు రాసుల మీద తమ చేసే పనులు, అనుకున్న పనులు బాగు రావాలని, ఈ పన్నెండు రాసుల మీద ప్రతి ఒక్క ఈ నెల ముప్పై రోజుల పాటు ఎలా ఉంటుందో ఎలా లేదో ఆ సమ్మక్క సారక్క అమ్మవారి దీవెల మీదకి వెళ్ళి ఆ చిలకమ్మ ద్వారా ఏం తీస్తుందో చూద్దాం. మే నెల కన్యారాశి వల్ల జాతకం ఎలాగుంది చూడమ్మా. అనుకున్న పనిలో సవ్యంగా రావాలి, నమ్ముకున్న పనిలో సవ్యంగా రావాలి, కుటుంబ విషయాల్లో మేము ఉంచుకుండాలి. చూడు కన్యారాశి వాళ్ళ జాతకం ఎలాగుంది చూడమ్మా. కన్యారాశి వాళ్ళ జాతకంలో ఏముందంటే మే నెలల పట కానీ ఏ పని చేసినా లక్ష్మి గురించి చాలా ఆలోచన ఉంటుంది. అంటే డబ్బు విషయంలో చాలా బాధ, ఇబ్బందులు, చాలా అప్పుల్లో కానీ, ఇంకా ఉద్యోగంలో కానీ, ఇంకా పార్ట్నర్షిప్ అంటే డబ్బులు ఒకరొకరు కూడబెట్టి పార్ట్నర్షిప్ పని చేయడం కానీ చేస్తే ఇళ్ళకి ఎలా ఉంటుందంటే అది ఏదున్నా కూడా ఇల్లు మంచితనంగా పోతున్నా కూడా అది ఉల్టా పల్టా అయిపోతుంది. కాబట్టి ఇల్లు ఒకరు సాయం కోరకుండా, ఒకరి మాట వినకుండా, తన సొంత బుద్ధితో తన సొంత జ్ఞానంతో నడుచుకున్న వాళ్లకు ప్రతి ఒక్క పనిలో గెలుపు ఉంటుంది. ఇది వరకు పాతగా అంటే పాత కొత్తగా రెండు మూడు సంవత్సరాల నుంచి చేస్తున్న వాళ్లకు, పార్ట్నర్షిప్ ఉన్న వాళ్లకు ఏ ఇబ్బంది ఏ సమస్య లేదు. కానీ కొత్తగా మన కోతినామ సంవత్సరం నుంచి కాబట్టి కొత్తగా ఉన్న వాళ్లకు ఇలా పార్ట్నర్షిప్ పని చేస్తే మీకు ముందు కలిసి రాదు. ఇందులో స్త్రీలు కానీ పురుషులు కానీ ఇద్దరికి సరి సమానంగా ఉంది. కొత్తగా మీరు పార్ట్నర్షిప్ పనులు ఎక్కువ చేయకూడదు. మీకు విశ్వాసం ఉన్న వాళ్లకు, నమ్మకం మీద ఉన్న వాళ్లకు మీరు పన్ను మొదలు పెడితే ప్రతి ఒక్క పనిలో మీకు భాగ్యం ఉంటుంది. మీకు ఈ నమ్మకం లేని పని పెట్టుకుంటే అది మీకు అంత అచ్చుగా రాదు. ఇంకా మీకు రెండోది ఏముందంటే లోకుల వస్తు లోకుల దృష్టి కూడా దీని మీద మీకు చాలా ఉంది. మీ పని సాగకుండా, మీ పని ముందు గెలవనివ్వకుండా ప్రతి ఒక్క పనిలో చెడు చేద్దామన్న ఆలోచన ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఇది మీరు జాగ్రత్తగా ఉంటే నడుచుకుంటే చాలా మంచిది. ఇంకా మీ జాతకంలో ఏముందంటే ఈ రాశి ఉన్న వాళ్ళకు కానీ చదువులో మాత్రము చాలా దెబ్బతిన్నారు. కానీ అంటే చదువులో లాస్ అవ్వడం కాదు, చదువుకోవాలని ఎంత ఇంట్రెస్ట్ పెట్టుకున్న వాళ్ళు చదువులో టెన్షన్ పడిపోవడం, పరీక్షల మీద టెన్షన్ పడిపోవడం, చిన్న చిన్న దానికి పెద్ద పెద్దగా ఆలోచించుకోవడం అన్నది చాలామందికి ఉంటుంది. ఇలా కాబట్టి ఇది కొంచెం శాంతంగా జాగ్రత్తగా చేసుకుంటే ఇలా ఏ సమస్య ఏ చిక్కు ఉండదు. ఇంకా ఇక ముందు కూడా ఈ నెల లోపట భయపడాల్సిందేం లేదు. కొంచెం ఎంత ఉన్నా కూడా ఈ నెల కొంచెం మీరు జాగ్రత్తగా ఉంటే మంచిది. అంత దరిద్రం లేదు, అంత లక్ష్మి లేదు కాబట్టి ఉంటుంది. గ్రహస్థులు శని గ్రహస్థులనే కొంచెం ఉంటాయి. ఈ రాశి మీద ఉంది, కొంచెం జాగ్రత్త ఉంటే మంచిది. కానీ ప్రతి ఒక్క పనికి ఇవి జాగ్రత్తగా ఉండండి. ఇంకా మనకు కుటుంబ విషయాల్లో కూడా ఇబ్బందులు చాలా వస్తాయి. ఇంకా డబ్బు విషయంలో కూడా చాలా ఈ కన్యరాశి ఉన్న వాళ్ళకు చాలా సమస్యలు ఎదురొస్తాయి. కొంచెం జాగ్రత్తగా మీరు పాటించుకుంటే అందరికీ శుభాలు జరుగుతాయి. ఈ ముప్పై రోజుల పాటు మీరు కొంచెం జాగ్రత్తగా నడుచుకొని మీ పని చెప్పిన వాళ్ళ మాటని నిజం అనుకుని వెళ్తే మీకు ప్రతి ఒక్క పనిలో అడ్డమన్న ఏది రాదు. అన్ని పనిలో మీకు శుభాలు ఉంటాయి. ప్రతి ఒక్కరు చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ మీరు జాగ్రత్తగా ఈ నెల మీరు నడుచుకుంటే అందరికీ శుభం. అందరికీ నమస్కారం.